యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పేదలు పెద్దోళ్ళు అయితే పెద్దరికం లేదు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఎంతోమంది మహానుభావులు, అది రాజకీయం అనుకోండి, అటు తర్వాత సినీ హీరోలు అనుకోండి, అసలు వాళ్ళ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి గతంలో అని పోల్చుకుంటే దాదాపుగా చాలామంది పేదరికం నుంచే వచ్చి ఉంటారు. అయినప్పటికీ ఆ పేదరికంలోంటి వచ్చినప్పటి నుంచి వాళ్ళ అష్టకష్టాలు పడి రూపాయి రూపాయి కూడబెట్టి మహోన్నత వ్యక్తులుగా ఎదుగుతారు. కానీ అటువంటి వ్యక్తులు ఎదిగిన తర్వాత ఆస్తి గొడవలు, అటు తర్వాత కుటుంబ కలహాలు కామన్ అయ్యాయి అనేది ప్రస్తుతం ఇప్పుడు manchu మోహన్ బాబు కుటుంబీకులే నిదర్శనం అయినట్లు ఎక్కడ చూసినా సోషల్ మీడియా అయితేనేమి, ఆ తర్వాత ఇతర ఛానల్స్, ప్రముఖ ఛానల్స్ అయితేనేమి, కుటుంబంలో ఆస్తి తగాదాలు అనేది స్క్రోలింగ్లు రావడం, వారు అదే కథనాలనే ప్రచురింప చేయడం జరుగుతూ ఉంది. ఇకపోతే ఈ మహా నేతల విషయానికి వస్తే ముఖ్యంగా ఎన్టీ రామారావు, నందమూరి తారక రామారావు, ఆయన సినీ రంగంలోనే ఒక ఎలుగు ఎలిగిన వ్యక్తి. అటు తర్వాత రాజకీయాన్నే శాసించాడు, రాజకీయంలో మార్పులు తెచ్చాడు. ఒకప్పుడు రాజకీయం అనేది తెలిసేది కాదు చాలా మందికి, పిల్లలకు కానీ అటు తర్వాత యువతకు కానీ. రాజకీయం అంటే ఏమిటి, ముఖ్యమంత్రి అంటే ఏ విధంగా ఉండాలి, రాజకీయ నేతలు ఎటువంటి పనులు చేస్తూ ఉన్నారు, ఎటువంటి పనులు రాజకీయ నేతలు చేయకూడదు అనేది మొత్తం ఏ విధమైన యువతకు కానీ, ఆ తర్వాత కొంతమంది పల్లె ప్రజానికానికి కానీ రాజకీయం నేర్పిన వ్యక్తి ఎవరు అంటే ముఖ్యంగా ఎన్టీ రామారావు, అదే నందమూరి తారక రామారావు. ఆయన కూడా ఆయన కూడా పేదరికం నుంచి వచ్చినవాడు అని మనం ఎన్నోసార్లు చెప్పుకుంటూ ఉంటాం. ఆయన ఒక చిరు ఉద్యోగి. ఆయన దాదాపు వంద రూపాయ వంద రూపాయల కానుంచి ఆ తర్వాత వెయ్యి రూపాయల లోపే ఆయన పారితోషికం తీసుకున్న పరిస్థితులను మనం ఎక్కడో చదివి ఉంటాం, అది కూడా కొన్ని చోట్ల మనం విని ఉంటాం.
అటువంటి పేదరికంలో వచ్చినటువంటి నందమూరి తారక రామారావు పరిస్థితి, ఆయన ముఖ్యమంత్రి బాధ్యతలు రాజ్యాంగ రాజకీయంలో ఎదిగాడు. కానీ కుటుంబం కుటుంబం అంత పెద్దరికాన్ని శాసించిన పెద్ద మనిషిని ఒక కుటుంబ వ్యవస్థతోనే ఆయన చిన్నాభిన్నం అయ్యాడు. రాజకీయంలో లొసుగులు ఏర్పడ్డాయి, రాజకీయంలో లేనిపోని సమస్యలు వచ్చాయి. తుదకు ఆయన ప్రాణాల సైతం పోగొట్టుకునే పరిస్థితి రాజకీయ దిగులుతోనే అనేది కూడా చాలామంది విని ఉంటారు. ఇది ఎన్టీ రామారావు. పేదలు పేదలు పెద్దోళ్ళు అయితే పేదరికం ఏమవుతుంది అని ఇది ఒక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. అటు తర్వాత ముఖ్యంగా దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి. దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డిని చూస్తే ఆంధ్ర ప్రజానీకం ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఆయన రాజకీయం చేస్తే, ఆయన రాజకీయం చూస్తే అసలు ప్రజలు తలుచుకుంటూ ఉన్నారు ఇప్పటికీ. ఆయన్ను చా చాలాసార్లు ముఖ్యమంత్రిని చేసిన కాలాలు ఉన్నాయి. ఆయన కొడుకును కూడా ముఖ్యమంత్రిని చేశారు. రెండుసార్లు ముఖ్యమంత్రి పదవిని చేపట్టి అటు తర్వాత మళ్ళీ కొడుకు ప్రస్తుతం ఇప్పుడు రాజకీయాన్ని శాసిస్తూ మాజీ ముఖ్యమంత్రి అయ్యాడు. ఇప్పుడు కూడా శాసిస్తూ ఉన్నాడు రాజకీయాన్ని. ఇది వైఎస్ కుటుంబీకుల చరిత్ర. వైఎస్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి కూడా చాలా అగసాటుపడి పైకి వచ్చిన అతనే. అసలు అతను ఒకసారి ముఖ్యమంత్రి పదవి లేకుంటే, ముఖ్యమంత్రి పదవి అనేది రాకుంటే, ఆయన ఎన్నికల్లో గెలచకుంటే, ఆయన చరిష్మా బయట పడకుంటే, ఆయన చరిష్మా ఏందో చూపించేది వెనకబడి ఉంటే పరిస్థితి దారుణంగా తారుమారు అయ్యేది అని ఎక్కడ చూసినా పులివెందుల ప్రజానికం అప్పుడు చర్చించుకునే చర్చించుకునే పరిస్థితి అప్పట్లో ఉన్నింది. అంటే ఆయన ఈసారి రాజకీయంలో రాకుంటే ఇంకా ఆయన ఎదిగే పరిస్థితి లేదు. ఆయన కోమాలోకి వెళ్ళాల్సిందే. ఆర్థిక స్థితిపతు ఆర్థిక స్థితిగతులు కూడా అంత బాగా లేవు అనే చర్చ కూడా పులివెందులో జరిగింది. ఏమైంది ప్రస్తుతం? ఆయన ఒక పెద్దరికం పెద్దరికం శాసించాడు. కానీ ఆ పెద్దరికం ప్రస్తుతం ఏమైంది? ఆ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం కూడా ఆస్తిపాస్తుల విషయంలో చిన్న భిన్నం. వారి కుటుంబంలో ఒక హత్య కావింపబడింది. అటు తర్వాత ఆస్తిపాస్తుల విషయంలో అంత అంత రాజకీయాన్ని నెరిపిన, అంత రాజకీయాన్ని శాసించిన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి కుమారుడు, అటు తర్వాత జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అటు తర్వాత షర్మిల పరిస్థితులు, ఆస్తి తగాదాలు, అటు తర్వాత సొంత చిన్నాన్న హత్య, ఇది కూడా ఇది కూడా పేదలు పేదరికమే. అంటే రాజశేఖర రెడ్డి కూడా రూపాయి వైద్యం చేసి ఆయన అంచెలంచెలుగా ఎదిగిన వ్యక్తి. ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులకు గురి అయినారు రాజారెడ్డి కావచ్చు, రాజశేఖర రెడ్డి కావచ్చు. కానీ ప్రస్తుతం ఏం జరిగింది వైఎస్ కుటుంబీకుల్లో? ఆస్తి తగాదాల గొడవలు, రోడ్డుకెక్కారు, ఒకరి మీద ఒకరికి ఒకరిని దూషించుకుంటూ ఉన్నారు ఎప్పటికీ. ఇది వైఎస్ రాజకీయ చరిత్ర. అటు తర్వాత ప్రస్తుతం హల్చల్ చేస్తున్న రాజకీయం manchu మోహన్ బాబు. ఈయన ఆషామాషి వ్యక్తి కాదు. ఈయన మోహన్ బాబు సినీ రంగంలోనే ఒక వెలుగు వెలుగుతూ ఉన్నాడు. సినీ రంగంలోకి ఒక అందాన్ని తెచ్చిన, విలన్ పాత్రకు అందాన్ని తెచ్చిన వ్యక్తి ఎవరు అంటే మోహన్ బాబు అని చెప్పవచ్చు. మోహన్ బాబు సినీ రంగంలో రాణించాడు. ఆయన సినీ రంగంలో ఎన్ని కష్టాలు పడింటాడు, ఏ విధంగా సంపాదించింటాడు, ఆయన కూడా ఒకనొక సమయంలో చెప్పి ఉంటాడు, మీరు చూసి ఉంటారు కూడా. ఆయన కూడా పెద్ద ఆస్తిపాస్తులు లేవ అనుకోవచ్చు ఏమో, పేదరికం నుండే వచ్చాడు కదా, పేదరికం నుంచే వచ్చారు కనుక ఆయన పెద్దవాడు అయ్యాడు. సినీ పరిశ్రమలో బాగా సంపాదించుకున్నాడు, సినీ రంగంలో ఎదిగాడు. సినీ రంగంలో ఎదిగి ఆయన అంచెలంచెలుగా రాజకీయంలో కూడా గతంలో రాజ్యసభ సభ్యునిగా పనిచేసిన కాలాలు కూడా ఉన్నాయి. చిరంజీవి కావచ్చు, ఆ తర్వాత మోహన్ బాబుతో పరిచయాలు ఉన్నటువంటి రజనీకాంత్ కావచ్చు. రజనీకాంత్ ఆర్థిక సహాయం చేశాడు అని, ఆయన ఆర్థిక సహాయం చేయకుంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉండేదో, ఒక సినిమా తీయడానికి రజనీకాంతే ముఖ్య కారణం అని కూడా ఇది కూడా నేను ఎక్కడో విన్నా. ఇది నిజమా అబద్ధమో నాకు తెలియదు, నాకు తెలిసినంత అవగాహన రూపంగా నేను చెప్తూ ఉన్నా. ప్రస్తుతం మోహన్ బాబు కుటుంబం పరిస్థితి ఏమైంది అంటే ఆర్థికంగా అన్ని ఇబ్బందులు పడిన మోహన్ బాబు ఇప్పుడు రాజకీయంగా కావచ్చు, అటు తర్వాత ఆస్తిపరంగా కావచ్చు, సంపాదన అంటే పేదరికంలో ఉన్నటువంటి మోహన్ బాబు పెద్దోడు అయ్యాడు. కానీ కానీ ఆయన పెద్దరికం ఆయన పెద్దరికం ఏమయ్యింది? ఆ పెద్దరికం ఇప్పుడు వీధి పాలు వీధి పాలు అయ్యింది, పోలీస్ స్టేషన్ల వరకు వెళ్ళింది. తన కుమారుడైనటువంటి manchu మనోజ్ మీద దాడి చేశాడు అని, ఆయన మీద కొడుకు దాడి చేశాడు అని ఇద్దరు వాదోపవాదనలు, ఇద్దరు ఒకరిపై ఒకరు పోలీస్ స్టేషన్కు వెళ్ళి కేసులు పెట్టుకున్నారు. ఇది ఇది ప్రస్తుతం హల్చల్ రాజకీయం. అంటే నేను ఈ మూడు చరిత్రలు ఎందుకు చెబుతూ ఉన్నాను అంటే, కష్టపడినారు, రూపాయి రూపాయి కూడా పెట్టారు. ఎన్టీ రామారావు మహోన్నత వ్యక్తిగా ఎదిగాడు. కానీ పెద్దరికం పెద్దరికం కరువై చిన్న భిన్నం అయ్యింది ఆ కుటుంబం. అటు తర్వాత వైఎస్ వైఎస్ ఆస్తిపాస్తుల కోసం గొడవలు పడ్డారు. పెద్దరికం, అప్పటి పెద్దరికం ఏమయ్యింది? గొడవలు పడ్డారు. అటు తర్వాత ప్రస్తుతం manchu మోహన్ బాబు పెద్దరికం ఏమయ్యింది ప్రస్తుతం? ఈ విధమైన ఆస్తి తగాదాల వల్ల పెద్ద పెద్ద మహోన్నత వారి వ్యక్తి జీవితాలు ఏ విధంగా ఉన్నాయి అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దెరంగుల కృష్ణయ్య. నమస్తే.